అష్ట కష్టాలు దూరం చేసేటువంటి వ్రతము, అష్టైశ్వర్యాన్ని నింపేటువంటి వ్రతము అనగా వ్రతము. పాపాన్నంతా కూడా తుడిచిపెట్టేటువంటిది అనగా లక్ష్మి. యోగమాతగా కూడా పిలుస్తాం అనగాదేవిని. ఈ వ్రతము 8 విధమైనటువంటి సిద్ధుల్ని మనకు ప్రాప్తిస్తుంది. అందుకని ప్రారంభంలో కృతయుగంలో చాలా ఉధృతంగా చేసేవారు ఈ వ్రతము. రాజ్యం కావాలన్న వాళ్లకు, భోగ భాగ్యాలు కావాలన్న వాళ్లకు, ఎవరెవరికి ఏమేమి కావాలనో, విద్య అబ్బాలన్న వరకు వాళ్ళ ఆశలు ఏమేమి ఉన్నాయో ఈ మానవ జన్మంలో ఈ వ్రతంతో ఖండితం సఫలం సిద్ధి మనకు కలుగుతుంది. ఆ దత్తాత్రేయుడే చేయించాడు మొట్టమొదట కార్తవీర్యార్జునుడికి. కృతయుగంలో ఆయన యొక్క స్లోగాన్ ఏంటంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త. గురువు లేనిది ఏమీ లేదు మనకు. అందరూ కలిసి చేసేటువంటి వ్రతం కానీ, కలిసి చేసేటువంటి నామం కానీ దానికి అపరిమితమైనటువంటి శక్తి ఉంది అన్నారు. ఇక్కడ ఎంతమంది కూర్చున్నారో ప్రతి ఒక్కరికి అంతమంది ఎనర్జీ, అంతమంది యొక్క పుణ్యం ఒక్కొక్కరికి ప్రాప్తిస్తుంది. మనం 10,000 మంది, 12,000 మంది ఉంటే వాళ్ళ వ్రతమంతా మనకు ప్రాప్తిస్తుంది. ప్రతి ఒక్కరికి అట్లనే ప్రాప్తిస్తుంది. రోజు ప్రపంచ శాంతి కావాలా, అన్ని చోట్ల కూడా అశాంతిగా ఉన్నది. మనకంతా వనచరులు ఉన్నప్పటికి కూడా, మనకు తినటానికి ఉన్నప్పటికి కూడా అతృప్తిగా జీవనాన్ని చేస్తున్నాం. తుఫాను వస్తుంది, పంట పండిందంత పోతుంది. ఈ విధంగా వ్యాపారాలు చాలా దెబ్బతిన్నాయి కరోనా సమయంలో కూడా. అటువంటి వాళ్ళందరూ కూడా చేతరించుకోవాలి. మళ్ళీ వాళ్ళందరూ చైతన్యం వాళ్ళలో రావాలా. మీకు పిల్ల పాపలు బిడ్డ అంతా ఉన్నాయి. ఆ పిల్లలకు, మీ బిడ్డలకి కూడా ఆ ఒక ఈ ఆధ్యాత్మ చింతన వాళ్ళకు కూడా కలిగించండి అని చెప్తూ ఇప్పుడు వ్రతాన్ని మీతో పాటు నేను కూడా వ్రతాన్ని చేస్తున్నాను. దత్తాత్రేయుడే ఆ రూపంతో వెళ్ళి కార్తవీర్యార్జునుడికి వ్రతం చేయించాడు. ఇప్పుడు మీతో నేను వ్రతాన్ని చేయిస్తున్నాను. మనం చేసేటువంటి ఎనర్జీ 40 సంవత్సరాలు చుట్టుతూ ఉంటుందట ఈ ప్రాంతాన్ని. శక్తి చుట్టుతుంది. శక్తి చుట్టి ఎవరెవరు వ్రతం చేశారో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకు 7 జన్మల ఫ్యామిలీ ఎత్తినప్పటికీ, వాళ్ళు మళ్ళీ జన్మ ఇచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఆ ఎనర్జీ, మంచి ఎనర్జీ వాళ్ళకి తగులుతూ ఉంటుంది. మనము చేసిన భాగ్యం మన పిల్లలకు, మన మనవాళ్లకు, మనవరాళ్లకు కూడా వెళుతుంది. 40 సంవత్సరాలు తిరుగుతుంది ఇక్కడ ఈ ఎనర్జీ. 40 ఏండ్లు ఉంటుంది ఇక్కడ మనం చేసినటువంటి. అక్కడక్కడ హనుమాన్ చాలీసా చేయటం కూడా కారణం అదేనే.
అక్కడ తిరుగుతూ 40 ఏండ్లు ఉంటుంది ఈ వైబ్రేషన్. చాలా భక్తిగా, చాలా చాలా గౌరవంతో, చాలా నమ్మకంతో మనకు స్వామీజీ చెప్పారు అంతే. ఆ నమ్మకం మా సద్గురువు చెప్పారు, చేస్తున్నాం అనే ఒక నమ్మకంతో మనం చేయాలా. అంతేగాని ఇది వస్తుందా ఇది లేదా అని ప్రతి ఒక్కటి మనం చూసుకోకూడదు. అట్లా అప్పటికప్పుడే చూసుకోకూడదు. దానికి ఆ ఫలితం కూడా మనకు సమయం ప్రకారంగా వస్తుంది.